ఇప్పుడు గౌరవనీయులైన సీఎం గారి చేతుల మీదుగా లాంఛనంగా కొంతమంది యువతీ యువకులకి కొంతమందికి నియామక పత్రాలు అందజేస్తుంది వేదిక. ఈ శంకర్, నల్గొండ జిల్లా నుంచి. ఇందాక ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ గారు ప్రతిజ్ఞ చేయించారు. మరి డెడికేషన్తో, డెడికేటెడ్ సర్వీస్తో మనం వ్యక్తి స్థాయిలో, కుటుంబ స్థాయిలో పనిచేస్తూ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చేందుకు బాధ్యత వహిస్తామన్నాం. ఇప్పుడు చదువు విక్రమ్ గారు, కరీంనగర్ జిల్లా. శంకర్కు శుభాకాంక్షలు. తర్వాత విక్రమ్ శుభాకాంక్షలు. దిడ్డి మౌనిక, వికారాబాద్. మౌనిక తర్వాత పాల్ ప్రశాంత్ కుమార్, సంగారెడ్డి. తర్వాత ధన్వంత్ ప్రియాంక సిద్ధంగా ఉండాలి. మనలో చాలామంది ఉద్యోగులకు అపాయింట్మెంట్ నుంచి రిటైర్మెంట్ దాకా మన ఇమీడియట్ బాసుల్ని చూస్తాం, లేదా కొంచెం పై బాసుల్ని చూస్తాం. ఈరోజు మీరు మొత్తం రాష్ట్రాన్ని చూస్తున్నారు ఇక్కడ. ఆనరబుల్ సీఎం గారు, మన మినిస్టర్, అలాగే సీనియర్ మోస్ట్ ఆఫీసర్స్. ఇదొక పండగ నిజంగా. ప్రియాంక గారి తర్వాత శివరంజని, తర్వాత శ్రీనివాస్ సిద్ధంగా ఉండాలి. గోల్డ్ శివరంజని హైదరాబాద్, ఇందాక ప్రియాంక నిజామాబాద్, ఇప్పుడు బి శ్రీనివాస్ నిర్మల్. నిర్మల్ నివాస్ శ్రీనివాస్ తర్వాత కమ్మరి కవిత మహబూబ్ నగర్. ఎస్, ఇందాక శివరంజని హైదరాబాద్, ఇప్పుడు శ్రీనివాస్ నిర్మల్, ఇప్పుడు కవిత మహబూబ్ నగర్, మళ్ళా పాలమూరు బిడ్డ. ఇప్పుడు తర్వాత రాధిక వరంగల్. తర్వాత ఖమ్మం నస్రుద్దీన్ బాబా రెడీగా ఉండాలి. వరంగల్ రాధికకు శుభాకాంక్షలు. ఖమ్మం జిల్లా నసిరుద్దీన్ బాబా, షేక్ ఖాజా నసిరుద్దీన్ బాబా గారు. తర్వాత రంగారెడ్డి కొత్వాల్గఢ్ గణేష్ గారు. తర్వాత రమేష్ బాబు రెడీగా ఉండాలి. కొత్వాల్గఢ్ గణేష్ రంగారెడ్డి జిల్లా, తర్వాత రమేష్ బాబు నాగర్ కర్నూలు. గౌరవనీయులైన రెవెన్యూ శాఖ మంత్రులు ఆనరబుల్ సీఎం గారికి మన రెవెన్యూ కుటుంబం తరఫున ఆత్మీయ సన్మానం చేస్తారు ఆనరబుల్ మినిస్టర్ ఫర్ రెవెన్యూ. అది మొత్తం రెవెన్యూ ఫ్యామిలీ అందరూ కలిసి చేస్తున్న సన్మానం సీఎం గారికి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు.
ఏ సమాజంలో అయినా, ఎంత గొప్ప వ్యవస్థలో అయినా 2%, 3%, 5% కొంతమంది చెడువాల్లు ఉంటారు. అంత మాత్రాన వ్యవస్థను మొత్తాన్ని మనం తగలబెట్టుకుంటామా? ఇవాళ ఇంట్లోకి ఎలుక దూరితే ఎలకని పట్టుకుంటామా, ఇల్లు తగలబెట్టుకుంటామా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అట్లనే.